మొదటి రాత్రి తెల్ల చీరలోను, భర్త పోయినప్పుడు తెల్ల చీర ధరించడంలో మర్మము, తేడాలేమిటి? చాలామంది రెండు సందర్భాల్లోనూ ఒకే చీర అనుకుంటారు, కానీ కాదు, చాలా తేడా ఉంది. నవవధువు పాలతో భర్తను చేరేటప్పుడు నిర్మలత్వానికి ప్రతీకైన తెల్లని చీరను ధరించి భర్తను సమీపిస్తుంది. అలాంటి సందర్భంలో ఆమె ధరించే తెల్ల చీరకు అంచు ఉంటాయి. సరస్వతీదేవి ధరించే తెల్లటి చీర వంటి ఆ చీరను వధువు ధరించటానికి ముందు శుభప్రదమైన పసుపుతో అలంకరిస్తారు. మనిషి ఎంత గాలి పీల్చినా గాలి తరిగిపోదు. నేలను ఎంత దున్నినా అరిగిపోదు. ఎన్ని ఫలాలిచ్చినా చెట్టు గర్వపడదు. ఎంత ఉరికినా నీరు అలిసిపోదు. కానీ ఎప్పుడు ఎలా వస్తాడో తెలియని మనిషి మాత్రం కాస్తంత సంపాదించి తనంత వాడు లేడని ఎగిరెగిరి పడతాడు.